నిడదవోలు మున్సిపాలిటీని గ్రేడ్ టూ నుంచి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా రాష్ట్ర ప్రభుత్వం అప్గ్రేడ్ చేసింది. వెంటనే ఈ ఉత్తర్వులు అమల్లోకి జారీ అయ్యాయి. వజ్రోత్సవాల సందర్భంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ ఇచ్చిన మాట నిలబెట్టుకుని నిర్దేశిత సమయానికి హోదా పెంపు ఉత్తర్వులు ఇవ్వడంతో పట్టణంలో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల జిల్లా డోన్ మండలంలోని వలసల గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, వాల్మీకి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ వలసల రామకృష్ణ పాల్గొన్నారు. డిసెంబర్ ఐదవ తేదీన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహిస్తున్నారని కలెక్టర్ ఆనంద్ తెలిపారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు అన్ని స్కూళ్లలో చేస్తున్నామని తెలిపారు. ఇందులో నేరుగా ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు ఇంటరాక్ట్ అవ్వచ్చునని తెలియజేశారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా దర్బార్ను ఏపీఐఐసి డైరెక్టర్ గొల్లపూడి పెద్దిరాజు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి భాస్కర్ అధ్యక్షతన ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. కోరుకొండలో రామసేన సేవా కార్యక్రమాలు మరింత విస్తరించనున్నాయి. విశ్వ హిందూ పరిరక్షణ రామసేవ ప్రాంతీయ కార్యాలయాన్ని అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఘనంగా ప్రారంభించారు. ప్రత్యేక పూజలతో ప్రారంభమైన ఈ కార్యాలయం ద్వారా ప్రజలకు సేవలను వేగంగా, సమర్థవంతంగా అందించాలని తెలిపారు. నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో పారిశుద్ధ కార్మికులు రగ్గులు, దుప్పట్లు, పండ్లు ఎన్ఆర్ఐ కవిత చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన ఆమె సేవ చేయాలని కవిత ముందుకు వచ్చి ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టారు. గత నెల రోజులుగా పట్టణంలో పరిశుభ్రతపైన ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో విద్యారంగానికి విశేష ప్రాధాన్యతతో విజయకేతనం పదవ తరగతి స్టడీ మెటీరియల్ ఆవిష్కరణ ఘనంగా జరిగింది. జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ప్రత్యేక అతిథులుగా హాజరై పుస్తకాలను ఆవిష్కరించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.